యేసు ప్రభువును నమ్ముకున్న వారు, నేను చెప్తాను కదా, మన కాడ శక్తి లేకండి, నేను చెప్తున్నా కదా, మన దగ్గర శక్తి లేకనే మనం దేవుని సరిగా వెంబడించలేకపోతున్నాం. కానీ నీవు యేసును వెంబడిస్తే నీ కాడ దరిద్రత ఎప్పుడు ఉండదు. నాలో చాలా క్వశ్చన్ వచ్చింది. మా అమ్మ మా నాన్నకు నేను ఒక్క కొడుకును, నన్ను బాగా సాకిందా, నాకేం తక్కువ చేయాలి, ఏది అడిగినా ఇస్తాడు మా నాన్న. ఆయన కూడా మా నాన్న కష్టపెట్టాను, నేను మా నాన్న కష్టపెట్టను. మా అమ్మ ఏడుస్తుంది, నా కొడుకు మంచివాడు, ఎప్పుడు ఏడిపాడు, పండగ వచ్చినా అడగను, నాది నా బాధ నాకే, నాకేం లేక కొద్దిగా స్మోక్ డబ్బులు ఉంటే ఎప్పుడు లైట్గా మందు తాగితే చాలు నాకు, అంతవరకే. నాకు బట్టలు వేసుకోవాలా వేసుకో, నాకు పెద్ద ఎనిమిది ఉండు. అయితే మా ఫ్రెండ్ సలీం ఉన్నాడు, వాడు అల్ రియాద్లో చనిపోయినాడు. జార్జ్ ముల్లర్ గారు తన స్నేహితుల మార్పు కొరకు చాలా భారం కలిగినాడంట. మనం కూడా యేసు ప్రభుని నమ్ముకున్నాక మనకున్న భారమేంది? మనకేం భారం ఉండాలా? నా స్నేహితులను సత్యం వైపుకు నడిపించుకోవాలా. ఇది క్రిస్టియానిటీ అంటే మార్పు. క్రిస్టియన్స్ మార్పు అండి, క్రిస్టియన్స్ మార్పు. ఎవడండి చెప్పేది క్రిస్టియన్స్ మారుస్తున్నారు, మీరు క్రిస్టియన్స్గా మారుస్తున్నారు? ఎవడు మారడు. క్రిస్టియన్స్గా మారండి అని కాదు, బుద్ధి మార్చుకో అంటుంది బైబిల్. ఏమంటుంది? బుద్ధి మార్చుకో, ప్రవర్తన మార్చుకో, జీవితం మార్చుకో. There should be changes in the heart of a heart and the mind condition should be correct way. Dil May బదలావ్ హోనా చాహియే. ఆ మార్పు తెచ్చేది బైబిల్. అందుకని బైబిల్ జోలికి రారు ఎవరు. ఇది చాలా పరిశుద్ధమైన గ్రంథం. ఇది మనమే సింపుల్ చూస్తాం. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ రాదు బైబిల్ చదవనికి. గమనించిన ఎప్పుడన్నా బైబిల్ చదవనికి ఇంట్రెస్టే రాదు. ఎందుకో ఎవడు ఇంట్రెస్ట్ రాకుండా చేసేది ఎవడు? సాతాను. నువ్వు బైబిల్ చదివితే నువ్వు దేవుడిలాగా తయారవుతావు. చాలా సింపుల్ ఇది. నువ్వు బైబిల్ చదివితే నువ్వు దేవుని తెలుసుకుంటావు. చదవని ఎవడు? పాటలు పోయి కొన్ని సంఘాలు చూస్తే పాటలు పాడుతా పాడుతా పాడుతూనే ఉంటారు పాటలు. ఎవరు చెప్పిన పాటలు పాడకూడదని? పాడొచ్చండి. యేసు ప్రభు టైంలో శిష్యులు కీర్తనలు పాడినట్టు కొన్ని ఉన్నాయి, తప్పేం కాదు. దేవుని వెంబడించే విధానాలు. మనము మారిన తర్వాత మన బంధువులు, రక్త సంబంధులు కూడా దేవుని సన్నిధికి నడిపించుకోవాలా. నక్షత్రము దారి చూపించింది వీళ్ళకు. మనం కూడా ఎలాగ చేయాలా? మనం కూడా మన వాళ్ళకు దారి. ఎంతకాలం అమ్మా ఈ విగ్రహ పూజలు? నువ్వు చెప్పు. నువ్వు నమ్ముకున్న విగ్రహము నువ్వు ఒక దొంగవని, లేదా నువ్వు ఒక పాపివని, నువ్వు అపవిత్రంగా ఉన్నావని నువ్వు నమ్ముకున్న ఆ రాయి కానీ ఏదైనా నీతో చెప్పిందా ఎప్పుడైనా? నువ్వు సరిగా లేవమ్మా, నీ మైండ్ బాగాలేదని ఎప్పుడైనా చెప్పిందా? చెప్పిండా? చెప్పదు. మరి దేవుడు మాట్లాడుతున్నాడే. వాక్యము మాట్లాడది, మన స్వభావం చూపిస్తుంది, మన స్థితి ఏంటో మన గతి ఏంటో చూపించేది ఇది. దేవుని బిడ్డ, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారిని ఆయన ఎప్పుడు తోసివేయలేదు.